Hello, hi, welcome to in my kitchen official. అందరికీ హాయ్ అనమాట. ఈరోజైతే ఏంటి రెసిపీ అనుకుంటున్నారా? అబ్బా, నాన్ వెజ్ లేనిది ముద్ద దిగను దిగదు అనుకునే వాళ్ళకి మాత్రం ఈ నాన్ వెజ్ లాంటి వెజిటేరియన్ కర్రీ అనమాట. చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిందైతే ఒక మీడియం సైజు గోంగూర కట్ట తీసుకున్నాను. అలాగే చిన్న కప్పు నిండా మిల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. కూల్ వాటర్లో వేసుకుంటే మీడియం అంటే మీడియం టెంపరేచర్ వాటర్లో వేసుకుంటే మాత్రం కంపల్సరీ ఒక పది నిమిషాలు నానబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దాం. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ వేసుకున్నానండి. నా ఛానల్లో అయితే కంపల్సరీ ఆయిల్ క్వాంటిటీ అనేది అయితే చాలా తగ్గుతాయండి. నేను వంటలు అయితేనైతే న్యాచురల్గా చేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, పిల్లలు కూడా ఆయిల్ ఫుడ్ అంతా పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేను చాలా తక్కువ వేసుకుంటానండి. అందుకే నా దాంట్లో ఏంటంటే కర్రీస్కి కొంచెం కలర్ రాదు. మళ్ళీ నేను కలర్ యాడ్ చేసి లుకింగ్ చేసేసి అంతా పెట్టేసరికి మళ్ళీ అది మేమే ఇంట్లో ఫుడ్ తినాలి కాబట్టి బయటనైతే పడేసుకోలేము కదా ఫుడ్, ఎందుకంటే పరబ్రహ్మ స్వరూపం అన్నం అంటారు కదా, అందుకని అందుకే న్యాచురల్గా వంట చేస్తానన్నమాట. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అది కొంచెం ప్రీ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అండ్ ఒక మూడు ఎండుమిర్చి చిన్నగా కట్ చేసుకున్నవి వేసేసుకొని, అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచేసుకొని ఇలా వేసుకొని గరిటెతో నీట్గా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం చిటపటలాడుతూ ఉండగా ఆవాలు కూడా చిటపటలాడగా అవ్వగానే ఇలా కలిపేసుకొని దీంట్లోకి నేను ఏంటంటే రౌండ్గా చిన్నగా ఒక ఆరు పచ్చిమిర్చి అనేది తీసుకొని కట్ చేసుకున్నాను. పొడుగుగా కూడా పొడుగుగా చీలికలుగా వేయొచ్చు, కాకపోతే ఏంటంటే గోంగూరకి ఏంటంటే మెత్తగా చట్నీలాగా అయ్యే స్వభావం ఉంటుంది కాబట్టి ఇవి కూడా అందులో యాడ్ అవుతుంది అనేసి మళ్ళీ తీసి పక్కన పెట్టడం ఎందుకు అని చెప్పేసి పచ్చిమిర్చి ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నాకు కూర క్వాంటిటీ ఎక్కువ కావాలి అని చెప్పేసి పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండుగా తీసేసుకొని మనకు నచ్చిన విధంగా చిన్న సైజు కానీ పెద్ద సైజు కానీ అట్లా ముక్కలుగా చేసేసుకొని ఆ రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డ క్వాంటిటీ కూడా ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని కాకపోతే ఏంటంటే ఉల్లిగడ్డ ముక్కలు వేసిన తర్వాత ఇదైతే లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా కంపల్సరీ వేగాలండి. ఇంకా నేనైతే ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసుకొని మీడియం హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు, అలాగే రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఇలా వేయించేసాను అనమాట. చూసారా, ఇక్కడ వీడియోలో ఇలా లైట్ గోల్డ్ కలర్ వస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ అయితే కంపల్సరీ వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు నేను మిల్ మేకర్ తీసుకున్నాను కదా, నా వాటర్లో నానబెట్టిన మిల్ మేకర్ని మంచిగా పిండేసి గట్టిగా పిండేసి వాటర్ లేకుండా ఇప్పుడు దీంట్లో వేసేసి ఈ ఆనియన్లో వేసేసి మరొకసారి ఒక టూ సెకండ్స్ కానీ త్రీ సెకండ్స్ కానీ గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే ఇది ఆయిల్ అనేది పీల్చుకుంటుంది మిల్ మేకర్కి కాబట్టి అదంతా ఫ్రై అయిపోతుంది, కొంచెం టేస్ట్ వస్తుంది మనం తినేటప్పుడు. అలా కొంచెం ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకొని, మట్టి అలా ఉంటుంది కాబట్టి కంపల్సరీ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న గోంగూరని మీడియం కట్ట అనమాట తీసుకొని ఇలా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. జస్ట్ ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉంటే సరిపోతుందనమాట. చూసారా, ఇదంతా కూడా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోతే సరిపోతుంది ఆకులన్నీ కూడా. కాకపోతే ఏంటంటే మనం నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా గరిటె ఉంది కదా, గరిట కొంచెం ఇలా పెట్టేసేసుకొని మనం పప్పు రుద్దుతాం చూసారా, అలా రుద్దినట్టుగా ఒక రెండు నిమిషాలు ఆ గోంగూరని మొత్తం అలా స్మాష్ చేసుకోవాలన్నమాట. అంటే మెత్తగా చేసుకోవాలి. చేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మనం మిల్ మేకర్లో కలిసే విధంగా ఇలా అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత నేను ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి ఇచ్చాను. కారం సరిపోతుంది కాబట్టి నేను జస్ట్ అట్లా లైట్గా టచ్అప్ కోసం అనేసి ఒక పావు టేబుల్ స్పూన్ కారపొడి అనేది అలా చల్లేసుకున్నాను. కొంచెం మేము స్పైసీగా తింటాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారంగా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. అంటే జస్ట్ పావు టేబుల్ స్పూన్ అలా కారపొడి వేసుకొని జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం సాల్ట్ వేసుకున్నాను అనమాట. వేసేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కారం కలిసిన తర్వాత కంపల్సరీగా దీంట్లో మీడియం సైజ్ కానీ కొంచెం పెద్ద సైజ్ కన్నా కొంచెం తక్కువ గ్లాస్లో వాటర్ తీసేసుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలన్నమాట. కంపల్సరీ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మిల్ మేకర్ అనేది మనం మళ్ళీ మనం ఏ క్వాంటిటీగా వాటర్ వేసామో మళ్ళీ ఇప్పుడు గోంగూర వేసాం కాబట్టి దానికి పీల్చుకునే గుణం ఉంటుంది కాబట్టి ఆ పులుపు అంతా కూడా వాటర్ వేయడం వల్ల ఆ పులుపునెస్ అండ్ వాటర్లో కలిసిపోయి ఆ గోంగూర ఇంకొంచెం స్మాచ్ మెత్తగా అయిపోయి ఆ మిల్ మేకర్కి బాగా పడుతుందనమాట. మనం తినేటప్పుడు ఆ పులుపుదనం అనేది మిల్ మేకర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఉప్పు కారం అదేదైనా కానీ కంపల్సరీ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసుకోవాలి. చూసారా ఇదంతా, కానీ నేను ఏంటంటే నేను ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి ఎక్కువ ఆయిల్ రాలేదు. అయినా ఇది సరిపోతుందనమాట కర్రీ మనకి. టేస్ట్ మాత్రం ఆయిల్ తగ్గినంత మాత్రాన మాత్రం మనకు టేస్ట్లో మాత్రం ఏం ప్రాబ్లం ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. కంపల్సరీ ఆయిల్ తగ్గించే వంటలు చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూసారా నేను ఇదంతా కలిపాను. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఈ కర్రీ మొత్తం కుక్ అయిపోయింది. ఏం ఎంతలో అంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మన గోంగూర మనం ఒలిచేసి పెట్టుకుంటే మాత్రం ఒక పది నిమిషాలలో మార్నింగ్ పిల్లలకి బాక్స్లకే కానీ, మనకు నోరు బాగాలేనప్పుడే కానీ, అలా ఏదన్నా చికెన్ తినాలి అనిపించి మనం ఆ రోజు తినలేమనుకున్నాం చూసారా, అలాంటప్పుడు కూడా ఇది చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చపాతీ పుల్కా కానీ లేకపోతే రైస్లో కానీ కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇందులో ఇంకా ఇది ఆఫ్ చేసేసుకొని నేను సర్వ్ చేసుకుంటున్నా. కొత్తిమీర మాత్రం యాడ్ చేసుకోవద్దండి, ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి. ఇది ఇంక ఇలానే ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే ఇష్టమైన కర్రీ. మా పిల్లలైతే చాలా బాగా తింటారు. ఎర్లీ మార్నింగ్ పిల్లలకి బాక్సులు పెట్టాలంటే టైం అవ్వట్లేదు అంటే కూడా నైట్ ఆకులు తుంచేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ ఇలా వాడేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా. ఒక్కసారి అయితే కంపల్సరీ మీరు ట్రై చేయండి ఈ కర్రీ, మిల్ మేకర్ గోంగూర కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీకు నచ్చిందా? అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి నా ఛానల్కి, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.